H5 మీడియాకి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని పురపాలక సంఘం కార్యాలయంలో మున్సిపల్ చైర్పర్సన్ జక్కుల శ్వేత అధ్యక్షతన శుక్రవారం నిర్వహించిన కూరగాయల మార్కెట్ సమీక్ష సమావేశంలో ఎమ్మెల్యే గడ్డం వినోద్, జిల్లా కలెక్టర్ కుమార్ దీపకులు పాల్గొన్నారు. సమీక్ష సమావేశం అనంతరం మీడియాతో ఎమ్మెల్యే మాట్లాడుతూ 108 గదులకు గాను సీనియారిటీ ప్రకారం 54 మందికి గదులు ఫైనల్ చేశామని, మిగతా 54 గదులను లబ్ధిదారులకు లక్కీ డ్రా ద్వారా గదులు కేటాయిస్తామని తెలిపారు. మిగిలిన కూరగాయల వ్యాపారస్తులకు ప్రత్యామ్నాయం చేస్తామన్నారు. ఆగస్టు 15న మార్కెట్ గదులు లబ్ధిదారులకు అందుబాటులో ఉన్న మంత్రి చేతుల మీదుగా ధృవీకరణ పత్రాలు అందజేస్తామన్నారు.
ఇంకా 27 అలాటీస్ అడిషనల్గా ఉన్నది. దాని గురించి ప్రత్యేకంగా డిస్కషన్ వచ్చింది. ఒక నిర్ణయానికి వచ్చిన ప్రత్యేకంగా 108 మీది 54 సీనియర్ హోల్డర్స్ దుకాణంకు సంబంధించిన 25 ఏళ్ళు పైన ఉన్న సోదరులకు ఆటోమేటిక్గా వాళ్ళకి అలాట్ చేయించి, తక్కిన 54 ఇంటూ 27 అంటే దగ్గర దగ్గర 81, దానికి లాటరీ కింద పెట్టి, ఏ ఏ మిస్ అయ్యాం, 100, 156, 200, 300, టోటల్ నెంబర్స్ ఎంత ఉంటారో ఉన్న లిస్ట్ అందరూ లాటరీలో పెట్టి, అది 15 ఆగస్టు రోజున ప్రత్యేకంగా మార్కెట్ యార్డ్కు సంబంధించిన సోదరులకు అందరికీ ఆ 54 అయితే సీనియర్గా ఉన్న వాళ్ళకు అందరికీ వాళ్ళకి లాటరీ ఉంటుంది, వాళ్ళకి డైరెక్ట్ అలాట్మెంట్. తక్కువ 81 మందికి లాటరీ లెక్క ప్రకారంగా చేసి, మా కలెక్టర్ గారు గవర్నమెంట్ ఇచ్చిన ప్రోటోకాల్ గైడ్లైన్స్ ప్రకారంగా మన బెల్లంపల్లి సోదరులకు మార్కెట్ యార్డ్లో దానికి ఒక పెద్ద ఇనాగ్రేషన్ పెట్టుకొని, నేను వీలైతే ఒక మంత్రి పదవి ఉన్న పెద్ద మనుషులను తీసుకుని వస్తా. వచ్చిన తర్వాత ఆ రోజు మనకున్న 108 అలాటీస్కి ప్లస్ 27 మందికి అందరు సభ్యులతో సహా, మా కలెక్టర్ సాబ్తో సహా అందరికీ అలాట్ చేసే కార్యక్రమాన్ని మనం బెల్లంపల్లిలో ఒక మంచి వర్క్ అయినట్టు జనాలకు చూపించే బాధ్యత కింద మనం బెల్లంపల్లి సోదరులను ఎట్లా దగ్గరకు తెచ్చుకుంటున్నామో, దాంతో పాటు ఇప్పుడు దాకా కౌన్సిలర్ ఉన్న ప్రతి ఒక్క సమస్య, డ్రింకింగ్ వాటర్ సప్లై, రోడ్లు, చెత్త బజార్లు ఏమేమో ఉన్నాయని అన్ని కంప్లైంట్స్ వచ్చినాయి. నేను I understand. దాన్ని నేను గవర్నమెంట్లో ప్రత్యేకంగా మా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి, భట్టి గారితో మాట్లాడి, ఫండ్ అతి తొందరగా అలాట్ చేయించి, మన మున్సిపల్కు సంబంధించిన ఆఫీసర్లు అయినా కానీ కౌన్సిలర్లు అయినా కానీ నేను ఒకటే మనవి చేసుకుంటున్నాను. ఒక్కసారి 10 ఏళ్ల దాకా ఏం పని కాని తర్వాత సర్దిద్దుకోవాలంటే చాలా కష్టమైన పని. ఎంతైనా కానీ ఎంత కోషిష్ చేసినా దాన్ని ఒక స్ట్రీమ్ లైన్ చేసి, నేను సభ్యులతో నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మనం ఏరుకుండే స్మాల్ సమ్స్ పెట్టుకుందాం ఫస్ట్. నేను ఎందుకు చెప్తున్నా అంటే, మనం ఒకటేసారి గిట్ట ఎక్కువ క్వాంటిటీ పెట్టినామనుకో, ఎవరైనా కానీ గవర్నమెంట్ సడన్ గా దాన్ని శాంక్షన్ చేసి చాలా కష్టం. నేను అంటున్నా బిట్ బేసిస్ కింద, స్మాల్ క్వాంటిటీ కింద తీసుకున్నాం. ఒక ట్రయల్ అండ్ టెస్ట్ బేసిస్ కింద మనం ఫస్ట్ దాన్ని ప్రిపేర్ చేసి మనకున్న వర్క్ స్టార్ట్ చేసుకుంటే మనకు మనశ్శాంతి ఉంటుంది, జనాలు కూడా మనశ్శాంతి ఉంటుంది.